యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని వింటున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు నాకు మంచి సమయం అనుగ్రహించి ఉన్నాడు. నేను చెప్పాలనుకున్న ఈ యొక్క ప్రాముఖ్యమైన అంశమేమనగా కట్టు కథలు అనే అంశం మీద తెలియచేస్తున్నాను. ప్రపంచంలో నేటి దినములలో మనుషుడు ఎలా ఉన్నాడంటే కట్టు కథలు అనగా ఒక మనిషి తన ఊహను బట్టి జరిగినటువంటివి, తన ఊహను బట్టి మాట్లాడినటువంటివి, తన ఆలోచనను బట్టి స్వయంగా మాట్లాడినటువంటి దాన్ని కట్టుకథలు అంటారు. చూడండి, తిమోతి రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఏడో వచనంలో, అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకునుము. ఏమంటున్నాడు? అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు మీరు ఎప్పుడైనా విన్నారా? వృద్ధాపంలో ఉన్నటువంటి ముసలివారు ముచ్చట్లు పెట్టుకుంటారు. ఎందుకనగా వారికి అది వృద్ధాప్యము, ఎక్కడికి నడవలేని పరిస్థితి. ఆ నడవలేని పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళు కాలక్షేపణ కోసము ఏదో ఒక కథలు చెబుతుంటారే, అటువంటి కథల వైపు నీవు తిరగవద్దు, అటువంటి కథలను నీవు వినవద్దని పౌలు తిమోతికి చెప్పుచు దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకునుము. సాధకము అంటే సాధకము అంటే నీకు నీవే నేర్పింపబడినటువంటి విషయములను జ్ఞాపకము చేసుకునుము. అవి అలా ఉన్నవా లేవా పరిశోధించమని పౌలు తిమోతికి చెప్పుచున్నాడు. రెండవ లేఖన భాగనం భాగమేమనగా తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో, ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు కలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొనిరి. చూశారండి, ఎవరంట వీరు? జనులు హితబోధను సహింపక, హితబోధ అనగా సత్యవాక్యమును, దీనిని సహింపక, దీనిని నేర్చుకొనక. ఇది ఈరోజు చెప్పబడేటువంటి మాట కాదు. రెండు వేల సంవత్సరముల క్రితము పౌలు తిమోతికి చెప్పుచున్నాడు, మనము సత్యము బోధిస్తుంటే ప్రజలు ఈ హితబోధను అనుసరింపక దురద చెవులు గలవారై, ఏమంటంట వాళ్ళు? హితబోధను సహింపక చెవులు దురద చెవులు కలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను. మీరు సత్యముగిన బోధిస్తే ప్రజలు రారు, వారికి అనుకూలమైన బోధ చెప్పాలి.
నన్ను ఒక వ్యక్తి ఒక ప్రశ్న అడిగాడు, నువ్వేంటి ఎప్పుడు ఆశీర్వాదముల గురించి మాట్లాడవు అని అంటాడు. నువ్వు ఆశీర్వాదముల గురించి మాట్లాడు, మళ్ళీ శాపముల గురించి అంటే ఈ ప్రజలకు అనుకూలమైనటువంటి బోధలు, తమకు అనుకూలమైన బోధలు ఎక్కడుంటాయో వారిని పోగు చేసుకుంటారు. వీరు ఇంకొకటి కూడా చూడండి, వ్యభిచారము చేస్తుంటారు, చెయ్యండి అని చెబుతారు. వీరు దొంగతనం చేస్తారు, చెయ్యండి అని చెబుతారు. అబద్ధాలు ఆడుతారు, ఆడమని చెబుతారు. మోసం చేస్తారు, చెయ్యమని చెబుతారు. ఇటువంటి అనుకూలమైన బోధకులను వారు ప్రోగు చేసుకుంటున్నారు. నీవు వ్యభిచరించకూడదు, దొంగిలించకూడదు, అబద్ధపు సాక్ష్యములు పలకవద్దు, మోసము చేయవద్దు, దేవుని వాక్యమును వక్రీకరించవద్దు అని చెబితే వారు రారు. ఎందుకంటే వీరిలో ఉన్నటువంటి ఈ బ్యాడ్ హ్యాబిట్స్ అన్నమాట, ఈ చెడ్డ అలవాట్లను వదిలిపెట్టి రాలేరు. కనుక వారికి అనుకూలమైనటువంటి బోధకులను వారి దురాశల నిమిత్తము వారు ప్రోగు చేసుకుంటారు అని చెప్పుచున్నారు. చూడండి, నాలుగో వచనంలో సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చి ఉన్నది. సత్యముగిన బోధిస్తే అతన్ని ఖచ్చితముగా తిడుతారు, కొడతారు, అసభ్యకరమైనటువంటి పదజాలలు ఉపయోగిస్తారు. అందుకే పౌలు అంటున్నాడు, వారు సత్యమునకు చెవినివ్వరు. మీరు చూశారండి, సత్యము బోధించేటప్పుడు వారు చెవినివ్వరు. అదే ఒక స్టోరీగిన చెప్పిండనుకో ఎంత ఆసక్తికి వింటారో తెలుసా? ఒక దైవజనుడు వాక్యము బోధిస్తూ బోధిస్తూ ఆ వాక్యమును మధ్యలో ఆఫ్ చేసి ఏదో ఒక కథ చెప్పాడనుకో ఎంత ఇంట్రెస్ట్గా వింటారో. ఏదో ఒక స్టోరీ చెప్పిండనుకో, ఒక పావురము కథో, ఒక ఏనుగు కథకో, ఒక కుక్క కథో, ఏదో ఒక కథగిన చెబితే వీళ్ళ చెవులన్నీ ఇలా వెడల్పుగా చేసుకొని కళ్ళన్నీ పెద్దగా చేసుకొని వినటానికి ఆసక్తి చూపిస్తారు. అదే దేవుని వాక్యముగిన బోధించేటప్పుడు వారు నిద్రపోవటమో, ఏదో వ్రాయటమో, ఆసక్తి కనపరచకపోవటమో జరుగుతుంది. అందుకేనట పౌలు అంటున్నాడు, సత్యమును చెవినీయక కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చుచున్నది అని చెప్పలేదు, వచ్చియున్నది. చూడండి సహోదరులారా, ఐదో వచనంలో అంటున్నాడు, అయితే నీవు అన్ని విషయములలో మితముగా ఉండుము, శ్రమపడము, సువార్తికుని పనిచేయము, నీ పరిచర్యను సంపూర్ణ సంపూర్ణముగా జరిగించుము. పౌలు అంటున్నాడు, ఈ కల్పనా కథల వైపు తిరుగు కాలం వచ్చినది తిమోతి, నీవైతే శ్రమపడము, కష్టపడము, సువార్తికుని యొక్క పని సంపూర్ణముగా జరిగించుము.
చెప్పటం వరకే మన బాధ్యత అండి. అయ్యా బాబు, నువ్వు కట్టుకథల వైపు తిరగవద్దు, ఆ కట్టుకథల ద్వారా నీకు రక్షణ రాదు అని మనం చెప్పటం వరకే. మీరు చూసారా ఎప్పుడైనా లోకంలో కూడా చాలామంది కథలు చెబుతుంటారు. ఆ కథలు చెప్పేటప్పుడు చూసారా వాళ్ళు అర్ధరాత్రి అయినా కూడా ఒకవేళ ఆ కథలు వినేటప్పుడు చాలా ఆసక్తిగా వింటారు. బయటికి కూడా వదలరు. తమ చెయ్యి కూడా ఇలా పెట్టుకొని కళ్ళన్నీ పెద్దగా చేసుకొని ఎంతో ఆసక్తితో గంటలు గంటలు వింటారు. ఏంటి అవి? కట్టు కథలు. అదే కథలు చెప్పే వాళ్ళ దగ్గర క్రీస్తును గురించి, యేసు నీ కోసము మరణించెను, సమాధి చేయబడెను, తిరిగి లేపబడెను, యేసు క్రీస్తును నీవు నమ్మనట్లయితే నరకానికి వెళ్తావు, ఆయనే మార్గము, ఆయన తప్ప వేరొక మార్గము లేదని నేను చెప్పిండు అనుకో, ఎవడా వెళ్ళండి అయ్యా బాబు, ఏంటో మీరేదో మాకేదో స్టోరీస్ చెబుతున్నారంటారు. ఇవి సువార్త చెబితే సువార్తను మీరు కథలు అంటారు. మీరు అర్థం చేసుకోండి. అందుకే పౌలు అంటున్నాడు, కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చి ఉన్నది, కట్టు కథల వైపు తిరుగు కాలం వచ్చినది. సహోదరుడా, కట్టు కథలు చెప్పి నిన్ను భ్రమ పెడుతున్నాడు. నిన్ను భ్రమ పెట్టేవాడి దగ్గర నుంచి నీవు వెడలిపోవాలి. తీమోతి గలతీలకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము ఒకటో వచనంలో, మిమ్మల్ని భ్రమ పెట్టువాడు ఎవడు, మిమ్మల్ని భ్రమపరుచువాడు ఎవడు పౌలు చెప్పుచున్నాడు. మిమ్మల్ని భ్రమ పెట్టేవాడు ఎవడంటే కట్టుకథలు చెప్పేవాడు మిమ్మల్ని భ్రమ పెడుతున్నాడు. లేఖనములను బోధించేటువంటి వ్యక్తి, దైవోక్తులను బోధించేటువంటి వ్యక్తి మిమ్మల్ని భ్రమ పెట్టడు. ఈ భ్రమ పెట్టి మిమ్మల్ని ఎక్కడికి తీసుకువెళ్తారంటే నరకానికి తీసుకువెళ్తారు. తర్వాత లేఖన భాగము మనము చూచినట్లయితే తీతు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాల్లో, ఈ సాక్ష్యము నిజమే, ఈ హేతువు చేత వారు యూదులు కల్పనా కథలు సత్యము నుండి తొలగిపోవునట్లు మనుషుల కట్టడలను లక్ష్యపెట్టక విశ్వాస విషయమున స్వస్థతల స్వస్థతలకు నిమిత్తము వారిని కఠినముగా గద్దింపుము. చూశారండి, పౌలు గారు తీతుతో అంటుండు, ఈ హేతువు చేత వారు యూదులు కల్పనా కథలను సత్యం నుండి తొలగిపోవునట్లు మనుషుల కట్టడలను లక్ష్య పెట్టక. యూదులకు కల్పనా కథలుండే ఏంటో తెలుసా వాళ్ళు? ఆ కథలు ఏంటంటే అబ్రహామును, Issac ను, యాకోబును, దావీదు రాజును, సౌలు రాజును, ఈ ప్రవక్తల అందరిని పాత నిబంధనలో జరిగిన చరిత్ర మొత్తాన్ని యూదులు ఒక కథల్లాగా చెప్పేవాళ్ళు ప్రజలకి.
వాళ్ళు కట్టుకథలు చెప్పేవాళ్ళు ప్రజలకి. ఈ కథలు చెప్పి ఆ కల్పనా కథల్లోంచి మీరు బయటపడమంటుండు. అంటే యూదుల కల్పనా కథల్లో నుంచి సత్యము నుండి తొలగిపోన్నట్లు మనుషుల కట్టడలను, అనగా మనుషులు నియమించినటువంటి ఆ ఆజ్ఞలు కట్టడలను లక్ష్య పెట్టక వారిని గద్దించుము అంటున్నాడు పౌలు తీతుకు చెప్పుచున్నాడు. చూడండి సహోదరుడా, పేతురు రాసినటువంటి రెండో పత్రిక ఒకటో అధ్యాయము పదారో వచనంలో అంటున్నాడు, ఏలయనగా చమత్కారముగా కల్పించిన కథలను అనుసరించి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శక్తిని ఆయన రాకడను మేము మీకు తెలుపలేదు. ఏంటంటే ఇవి చమత్కారముగా కల్పించిన కథలను అప్పటికప్పుడే కథలు అల్లుతారు. మీకు అర్థమైందా నేను చెప్పేది? కథ చమత్కారముగా వాక్చాతుర్యముతోటి, మాటల చేత, మాటల గారడి చేత మనుషులను ఆకర్షించుకోవటానికి చమత్కారముగా కల్పించినటువంటి వాక్యములు, చమత్కారముగా కల్పించిన కథలు అవి. అప్పటికప్పుడే చమత్కారముగా కల్పించి కథలు మీకు చెప్పేస్తారు. అవి మేము మీకు బోధించలేదు. మళ్ళీ ఎవరి ద్వారా వచ్చినవి అవి? ఎవరి ద్వారా ప్రపంచంలో చమత్కారముగా కల్పించిన కథలు బోధించుచున్నారు? అర్థమైందా సహోదరుడా? అటువంటి కథలకు మీరు పరిగెత్తవద్దు. అందుకే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయము ఒకటి నుంచి ఆరు వచనాలు మనం చదువుకున్నట్లయితే, పేతురు రాసినటువంటి రెండో పత్రిక ఒకటో అధ్యాయము రెండో అధ్యాయం ఒకటి నుంచి ఆరు వరకు, ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూష్యమును, మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారయ్యి. సరే అండి, పేతురు రాసిన రెండో పత్రిక ఒకటో పత్రిక అండి. పాపం వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. ఇదేనండి పౌలు చెబుతున్నాడండి, మీరు ఇంకా శిశువు వలె పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి అంటూ నాలుగో వచనంలో మనుషుల చేత విసర్జింపబడి దేవుని దృష్టి దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు అమూల్యమును సజీవమైన రాయగు ప్రభువునొద్దకు వచ్చిన వారై యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమగు ఆత్మ సంబంధమైన బలును అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లును మీరు సజీవమైన రాళ్ళ వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడి ఉన్నారు. పేతురేమంటున్నాడంటే దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారను, అసూయను, సమస్తమైన దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించినటువంటి శిశువును పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తం ఆ పాలను అపేక్షించుడి. ఈ యొక్క దేవుని వాక్యమును, నిర్మలమైన వాక్యమును అపేక్షించాలి. కట్టుకథల వైపు తిరగకూడదు. కట్టుకథల వైపు తిరిగిన ఎడల వారు ఎలా అయిపోతారంటే భ్రష్టులైపోతారు. అంతేకాకుండా పేతురు రాసినటువంటి రెండో పత్రికలో రెండో అధ్యాయము ఒకటి నుంచి కూడా మనం చదువుకున్నట్లయితే, మరియు అబద్ధ ప్రవక్తలు ప్రజలలో ఉండిరి. చూడండి, అటువలనే మీలోనూ అబద్ధ బోధకులుందరు. వీరు తమ్మును కొనిన ప్రభువును కూడా విసర్జించుచు తమకు తామే శీఘ్రముగా నాశనము కలుగజేసుకుందరు. వీళ్ళు ఏం బోధిస్తారంట? నాశనకరమగు భిన్నమ భిన్నాభిప్రాయాలను రహస్యముగా బోధించుచు. అందుకే ఈ కట్టుకథలు బోధించే వాళ్ళంతా భిన్నమైన రహస్య భిన్నముగా రహస్యములను బోధిస్తారు. భిన్న అభిప్రాయాలను వాళ్ళు పబ్లిక్గా బోధించలేరు. మరియు అనేకులు వారి పోకిరి చేష్టాలను అనుసరించి నడుదురు. వీరిని బట్టి సత్యమార్గము దూషింపబడుతుంది. చూడండి, మూడో వచనంలో వారు అధిక లోబులై కల్పనా వాక్యములు చెప్పుచు. ఏంటంటే వీరు వీరు చాలా లోబులు, కల్పనా వాక్యాలు చెబుతారు. చెప్పుచు ఏం సంపాదిస్తారు? మీ వలన లాభము సంపాదించుదురు. వారికి పూర్వం నుండి విధింపబడిన తీర్పు ఆలస్యము చేయదు, వారి నాశనము కునికి నిద్రపోదు. చూశారండి, కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకుందురు. ఇదే అంటున్నాను. అంటే కట్టుకథల వైపు నువ్వు తిరగవద్దు. అదే పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయంలో దేవుని వాక్యము పాల వలన పాల వలన రక్షణ ద్వారా, పాలనబడిన రక్షణ ద్వారా మీరు రక్షింపబడి ఉన్నారు. అందువలన ఆ రక్షణను కొనసాగించండి, మీరు కట్టు కథల వైపు తిరగవద్దని Bible గ్రంథం రూఢిగా చెప్పుచుంది. తీమోతి రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయము మూడో వచనంలో, నేను మాసిదోనియకు వెలుచుండగా సత్యమునకు భిన్నమైన బోధ చేయవద్దనియు. పౌలు అంటున్నాడు, నేను మాసిదోనియకు వెలుచున్నాను, సత్యమునకు భిన్నమైన బోధ చేయవద్దు. భిన్నమైన బోధ అంటే సత్యమునకు వ్యతిరేకమైనటువంటిది, సత్యమునకు విరోధమైనటువంటి బోధ చేయవద్దనియు, కల్పనా కథలను మితములేని వంశావళులను, కల్పనా కథలు మితములేని వంశావళులు, వంశావళులు అంటే అబ్రహాము కానించి వాళ్ళంతా తమ వంశావళులు చెప్పుకుంటారు. ఆ వంశావళులు బోధించవద్దు. విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివాదములతోనే సంబంధము కలిగి ఉన్నవి కనుక వాటిని లక్ష్య పెట్టక లక్ష్య పెట్టక వద్దని కొందరికి ఆజ్ఞాపించుటకు నీవు ఎఫెసీలో నిలిచి ఉండవలనని నిన్ను హెచ్చరించుతున్న ప్రకారము ఇప్పుడును హెచ్చరించుచున్నాను. పౌలు తీమోతికి చెప్పుచున్నాడు, నీవు ఎఫెసీలో ఉన్నప్పుడు నిన్ను ఎలా హెచ్చరించి ఉన్నానో ఇప్పుడు కూడా అలాగే హెచ్చరించుచున్నాను. మాసిదోనియకు నువ్వు వెలుచుండగా సత్యమునకు భిన్నమైన బోధ బోధించవద్దు. కల్పనా కథలు అనగా కట్టుకథలను, మితము లేని వంశావళులను నీవు బోధించవద్దు అని చెప్పుచున్నాడు. చూశారండి, ఆరో వచనంలో కొందరు వీటిని మానుకొని తొలగిపోయి తాము చెప్పు వాటినైనను నిశ్చయమైనట్టు రూఢీగా పలుకుట వాటినైనా గ్రహింపకపోయినను ధర్మశాస్త్ర ఉపదేశకులై ఉండగోరి నిష్ప్రయోజనమైన ముచ్చట్లకు తిరిగి ఉన్నారు. అనగా వీరు పనికి మారినటువంటి ముచ్చట్ల వైపు తిరిగి ఉన్నారు. అందుకని వారిని ఖండించమని పౌలు తీమోతికి చెప్పుచున్నాడు. సహోదరుడా, కట్టుకథల వైపు తిరిగి ఉన్నావా? చమత్కారముగా కల్పింపబడిన కథల వైపు తిరిగి ఉన్నావా? హిత బోధను సహింపక దురద చెవులు గలవాడివై ఉన్నావా? నీవే గమనించుకో. అది లేఖనములో ఉందా లేదా, పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉందా లేదా ఆలోచన చేయి. అవి కట్టుకథలైతే అక్రమము చేయువారి యొద్ద నుండి మీరు తొలగిపోవుడి అని Bible గ్రంథము ఖచ్చితముగా రూఢీగా చెప్పుచున్నది. ప్రియ సహోదరుడా, కట్టుకథలు కాకుండా Satya Vakyamu తెలుసుకోండి. సత్యాన్ని తెలుసుకోమని మీ అందరినీ కోరుకుంటున్నాను. అందరికీ వందనములు, శుభములు. ఆమేన్.